అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో దోశలోకి చట్నీ అండి. పచ్చిమిర్చి వేసుకొని టమాటాలు, కొత్తిమీర, పుదీనా, చింతపండు అన్నీ వేసుకొని చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత టేస్టీగా ఉంటుందో, హెల్దీకి హెల్దీ, చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అంటే ఫ్రై కాదు, మగ్గబెట్టుకోవాలి. ఆయిల్లోనే మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఇవాళ అన్నీ వేసుకొని ఇలాగా చట్నీ చేసుకుంటే అబ్బా సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మగ్గబెట్టుకుందాము, బాగుంటుంది చట్నీ. టమోటాలు మగ్గుతున్నాయండి, టమోటా పచ్చిమిర్చి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవడానికి చిన్నులపాయ, ఉప్పు, జీలకర్ర వేసుకొని ఇందులో మిక్సీ పట్టుకుందాం. టమాటాలు మగ్గిపోయినాయండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మన హెల్దీ టమోటా పుదీనాకు కొత్తిమీర టమాటా పచ్చిమిరపకాయల చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి దోశలు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.